వృద్ధాప్యంలో ఉపయోగపడతాయని ఏళ్ల తరబడి కష్టపడి దాచుకున్న డబ్బులను ఇవ్వమంటే రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడం సిగ్గుచేటని రిటైర్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు పొన్నమల్ల రాములు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నో వేల మందిని తీర్చిదిద్దిన తమలాంటి ఉపాధ్యాయులను విరమణ తర్వాత భిక్షమెత్తుకునే స్థితికి ప్రభుత్వం నెట్టిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట పొన్నమల్ల రాములు ఆధ్వర్యంలో రిటైర్డ్ ఉద్యోగులు ఒక్కరోజు నిరాహార దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మార్చి 2024 నుంచి రిటైర్డ్ అయిన ఉద్యోగులు, ఉపాధ్యాయులకు రావాల్సిన బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రిటైర్మెంట్ డబ్బులు అందక మానసిక వేదనతో ఇప్పటి వరకు 36 మంది మృతి చెందడం అత్యంత బాధాకరమని, ఆ కుటుంబాల పాపం ప్రభుత్వానికి చుట్టుకుంటుందని అన్నారు. బకాయిలు విడుదల చేయకపోవడం వల్ల రిటైర్డ్ ఉద్యోగులు ఆవేదనతో ప్రాణాలు కోల్పోతుండడం ప్రభుత్వ హత్యలతో సమానమని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని రిటైర్డ్ ఉద్యోగుల బకాయిలను వెంటనే చెల్లించాలన్నారు. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా విశ్రాంత ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఏకమై హైదరాబాద్లో భారీ ధర్నా నిర్వహించేందుకు వెనకాడబోమని ఆయన హెచ్చరించారు.
సిద్దిపేటలో కలెక్టరేట్ ముందు జరుగుతున్నటువంటి ఈ నిరాహార దీక్షకు సంఘీభావంగా సిద్దిపేటలోని అన్ని పెన్షనర్ల సంఘాలన్నీ సంఘీభావం తెలియజేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా బకాయిల సాధన కోసం నిరంతరం పోరాడుతూనే ఉంటాం. వారు కూడా మా వెన్నంటి ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా పోలీసు రాజులు అనే వ్యక్తి అన్ని సంఘాలన్నింటికి కూడా నేను ఆశ్రయం కల్పించి నేను ఆర్థికంగా సాయం చేస్తానని వారు వివరించారు. అదేవిధంగా మాజీ రిటైర్డ్ ఎంఈఓ గారు శ్రీ రాజేశ్వరరెడ్డి సార్ కూడా ఆర్థికంగా మీకు కొంత నేను సహాయం చేస్తాను, నిరాహార దీక్ష కానీ ఇతర ధర్నా కార్యక్రమాలకు కానీ మీకు కొంత ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది, నేను మీ వెన్నంటి ఉంటానని చెప్పినందుకు వారికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అసోసియేషన్ తెలంగాణ సిద్దిపేట జిల్లా పక్షాన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు సిద్దిపేట జిల్లాలో ఒకరోజు నిరాదీక్ష చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా 2024 మార్చి నుండి రిటైర్ అయినటువంటి ఉద్యోగ ఉపాధ్యాయులు వేలాది మందిగా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 13,000 మంది ఉన్నారు. ఆ 13,000 మందిలో దాదాపు ఒక 3-4 వేల మందికి మాత్రమే వాళ్ళకు కొన్ని బెనిఫిట్స్ వచ్చినాయి. అవి కోర్టుకు పోతే తప్ప రాలేదు. అయినా కోర్టుకు పోయిన వాళ్ళకు కూడా ఇంతవరకు రాలేదు. కాబట్టి మేము ఈ కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం. ముఖ్యంగా మేము దాచుకున్న డబ్బులు జీపీఎఫ్ కానీ, జేఎస్ కానీ, టీజీఎల్ఐస్ కానీ, గ్రాట్యుటీ కానీ, కమ్యూటేషన్ కానీ, లీవ్ ఎన్కాష్మెంట్ కానీ, గత 5 డిఏలు కానీ, గత పిఆర్సీ బకాయిలు కానీ ఇంతవరకు మాకు చెల్లించకపోవడం చాలా శోచనీయం. మేము దాచుకున్న డబ్బులు మాకు ఇవ్వమంటాం తప్ప రేవంత్ రెడ్డి గారి ఇంట్లోకి వెళ్ళి డబ్బులు మేము ఇవ్వమంటే చెప్తలేము. రేవంత్ రెడ్డి గారు వాళ్ళు దాచుకున్న డబ్బులు మేము ఇవ్వమంటలేము. మా దాచుకున్న డబ్బులు ప్రభుత్వం దగ్గర ఉన్నాయి. ఆ డబ్బులు వేరే వేరే కార్యక్రమాలకు మళ్ళిస్తూ ఉన్నారు. ఆ మళ్ళించడం వలన దాదాపు 36 మంది అక్కడ చనిపోయినటువంటి యొక్క ఉద్యోగ ఉపాధ్యాయ కార్మికులు ఉన్నారు.